నమస్కారం, నా పేరు Sriram Sharma. Madhya Pradesh High Court single judge Justice Pramod Kumar Agarwal ఒక రేప్ కేసులో అబేట్మెంట్ చేశారు అని చెప్పేసి శిక్ష ఖరారు చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది section one nought nine I P C. Section one nought nine I P C ఏం చెప్తుంది? ఎవరినైనా రేప్ చేయడానికి ప్రోత్సహించినా, అబేట్ చేసినా, ఎంకరేజ్ చేసినా వాళ్ళకి జైలు శిక్ష తప్పనిసరిగా ఉండాల్సిందే అని section one nought nine I P C చెప్తోంది. ఇటు మగవాడితో పాటు అటు స్త్రీ కూడా రేప్ చేయడానికి మగవాడిని ఎంకరేజ్ చేస్తే అది అఫెన్స్ అవుతుంది. ఇప్పటిదాకా కేవలము ఈ వన్ నాట్ నైన్ ఐపీసీ మగవాళ్ళ మీదనే చూసాము. కానీ ఈ మధ్యప్రదేశ్ హైకోర్టులో స్త్రీ మీద కూడా, స్త్రీ వేరే పురుషుని ఎంకరేజ్ చేసింది ఇంకో స్త్రీని రేప్ చేయమని, అది section one nought nine I P C abetment for rape అనమాట. ఇది కూడా అఫెన్సే. ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా మధ్యప్రదేశ్ హైకోర్టు మగవాడిని కూడా ఏ విధంగా రేప్ అటెంప్ట్ చేశారో స్త్రీని కూడా అబేట్మెంట్ చేస్తూ ఇట్లా శిక్ష ఇవ్వడం జరిగింది.